జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన బర్రెలక్క శిరీష రాష్ట్ర మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసింది. అసలు ఏం జరిగిందనే విషయం చూస్తే ఊరు పేరు లేని బర్రెలక్క ఫేమస్ అయిందని వర్మ తనదైన శైలిలో కామెంట్ చేశారు. ఈ వ్యాఖ్యలను బర్రెలక్క సీరియస్గా తీసుకుంది. వర్మ వ్యాఖ్యలపై ఆమె తరపున న్యాయవాది రాజేష్ కుమార్ తెలంగాణ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఈ నెల 24న వ్యూహం సినిమా ఆడియో ఫంక్షన్లో బర్రెలక్క గురించి వర్మ మాట్లాడుతూ, బర్రెలక్క బర్రెలు కాస్తుంది, బర్రెలు ఆమె మాటలు వింటాయి, అందుకే ఆమెను బర్రెలక్క అంటారు. ఈ వ్యాఖ్యలపై ఆమె మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. వర్మపై చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. మరోవైపు టీడీపీ అధినేత చంద్రబాబుకు వ్యతిరేకంగా వర్మ తెరకెక్కించిన వ్యూహం సినిమా ఈరోజు విడుదల కావాల్సి ఉంది. అయితే సినిమాకు ఈరోజు విడుదల చేయవద్దంటూ తెలంగాణ హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. ఈ చిత్రానికి సంబంధించి సెన్సార్ సర్టిఫికెట్ను జనవరి 11 వరకు సస్పెండ్ చేస్తున్నట్టు కూడా తెలియజేసింది. ఈ మూవీకి కేంద్ర సెన్సార్ బోర్డు జారీ చేసిన సర్టిఫికెట్ను జనవరి 11 వరకు సస్పెండ్ చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఆ సర్టిఫికెట్ ఆధారంగా చిత్రాన్ని విడుదల చేయరాదంటూ రామదూత క్రియేషన్స్ నిర్మాత దాసరి కిరణ్ కుమార్లను ఆదేశించింది. పిటిషన్పై తదుపరి విచారణను జనవరి 11కు వాయిదా వేస్తూ తీర్పునిచ్చింది. ప్రముఖ సినీ దర్శకుడు రామ్ గోపాల్ వర్మపై ఇటీవల జరిగిన తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసిన బర్రెలక్క శిరీష రాష్ట్ర మహిళా కమిషన్కు ఫిర్యాదు చేసింది. అసలు ఏం జరిగిందనే విషయం చూస్తే ఊరు పేరు లేని బర్రెలక్క ఫేమస్ అయిందని వర్మ తనదైన శైలిలో కామెంట్ చేశారు. ఈ వ్యాఖ్యలను బర్రెలక్క సీరియస్గా తీసుకుంది. వర్మ వ్యాఖ్యలపై ఆమె తరపున న్యాయవాది రాజేష్ కుమార్ తెలంగాణ మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఈ నెల 24న వ్యూహం సినిమా ఆడియో ఫంక్షన్లో బర్రెలక్క గురించి వర్మ మాట్లాడుతూ, బర్రెలక్క బర్రెలు కాస్తుంది, బర్రెలు ఆమె మాటలు వింటాయి, అందుకే ఆమెను బర్రెలక్క అంటారు. ఈ వ్యాఖ్యలపై ఆమె మహిళా కమిషన్కు ఫిర్యాదు చేశారు. వర్మపై చర్యలు తీసుకోవాలని ఆమె కోరారు. మరోవైపు టీడీపీ అధినేత చంద్రబాబుకు వ్యతిరేకంగా వర్మ తెరకెక్కించిన వ్యూహం సినిమా ఈరోజు విడుదల కావాల్సి ఉంది. అయితే సినిమాకు ఈరోజు విడుదల చేయవద్దంటూ తెలంగాణ హైకోర్టు ఆదేశాలను జారీ చేసింది. ఈ చిత్రానికి సంబంధించి సెన్సార్ సర్టిఫికెట్ను జనవరి 11 వరకు సస్పెండ్ చేస్తున్నట్టు కూడా తెలియజేసింది. ఈ మూవీకి కేంద్ర సెన్సార్ బోర్డు జారీ చేసిన సర్టిఫికెట్ను జనవరి 11 వరకు సస్పెండ్ చేస్తూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. ఆ సర్టిఫికెట్ ఆధారంగా చిత్రాన్ని విడుదల చేయరాదంటూ రామదూత క్రియేషన్స్ నిర్మాత దాసరి కిరణ్ కుమార్లను ఆదేశించింది. పిటిషన్పై తదుపరి విచారణను జనవరి 11కు వాయిదా వేస్తూ తీర్పునిచ్చింది.